కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బాజిరెడ్డి గోవర్ధన్ నాయకత్వం. జై తెలంగాణ.
కోటగిరి మండల హెడ్ క్వార్టర్లో విలేకరుల సమావేశానికి హాజరైన విలేకరులకు ప్రత్యేక నమస్కారాలు తెలుపుతున్నాను. నేడు ఏంటంటే మా మండలంలో మా ఇద్దరు శ్రీనివాసులు, పెద్ద శ్రీనివాస్, చిన్న శ్రీనివాస్, అంటే యలమంచిలి శ్రీనివాస్ అన్న గారు, మళ్ళీ వల్లేపల్లి శ్రీనివాస్ అన్న గారు, మళ్ళీ ఎంఏ హకీం ఎల్లపల్లి ఆయన, మరి తేళ్ల రవి సీనియర్ విలేకరి జర్నలిస్ట్ ఆయన, వాళ్ళు కూడా రేపు పార్టీలో జాయిన్ తెలంగాణ భవన్లో జాయిన్ కాబోతున్నారు. కాబట్టి మేము పాత కార్యకర్తలము, మళ్ళా కొంతమంది కొత్త కార్యకర్తలు కూడా చాలా పెద్ద ఎత్తున జాయిన్ కావడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మేము అందరం కలిసి చిన్న పెద్ద తేడా లేకుండా అందరం కలిసి పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి పార్టీని ముందు నడిపిస్తామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.